Yes, this is Dr.RSS. Yes, so రైతు సోదరులు, మిత్రులు, శ్రేయోభిలాషులు అందరికీ వెరీ గుడ్ ఈవినింగ్. సో ఈరోజు వీడియోలో చాలామంది రైతు సోదరులు అయితే అడుగుతున్నారు, సార్ మామిడిలో పూత అనేది గోధుమ రంగు నలుపు రంగులోకి మారి ఎండిపోయి రాలిపోతూ ఉందని. జాగ్రత్త గమనించండి. ఇప్పుడు ప్రస్తుతం మామిడిలో పూత పిందె దశలో ఉంది. సో ఇప్పుడిప్పుడు కొందరికి మామిడిలో పూత అనేది వస్తూ ఉంది. సో ఇప్పుడు మనకేమవుతుందంటే ఇది మామిడి పూతకు సంబంధించిన వ్యాధులు సంభవించే సమయం కాబట్టి జాగ్రత్త గమనించండి. ఇక్కడ చూస్తే మనకు మామిడిలో పూత రంగు మారడానికి ప్రధాన కారణం చూస్తే ఒకటి ఫంగస్. సో హానికారక శిలీంద్రమైన anthracnose, powdery mildew, ఈ రెండింటి వల్ల ఎక్కువగా మనకు ప్రధానంగా మామిడి పూత మొత్తం పుష్పగుచ్చం మొత్తము బూజుగా అల్లికిపోయి నల్లగా మారిపోయి మాడి రాలిపోతూ ఉంటుంది. Then next చూస్తే ఇన్సెక్ట్స్. సో కీటకాలైన అఫిడ్స్, త్రిప్స్, హోపర్స్ అనగా రసం పీల్చే పురుగులు, నల్లుల వల్ల కూడా ఈ విధంగా జరుగుతుంది. తేనె మంచు పురుగు వల్ల కూడా ఈ విధంగా జరుగుతుంది. అదేవిధంగా బ్యాక్టీరియా, జాంతోమోనాస్ అనే బ్యాక్టీరియా వల్ల కూడా ఈ విధంగా జరుగుతుంది. ఎస్, వీటిని ఏ విధంగా నివారించాలి, వీటి లక్షణాలు అనేటివి ఇప్పుడు మనం చెప్పడం జరుగుతుంది. ఈ వీడియోలో మనం క్లియర్గా చెప్పడం జరుగుతుంది, జాగ్రత్తగా గమనించండి. ఈ వ్యాధి లక్షణాలు గమనిస్తే జాగ్రత్తగా గమనించండి. వ్యాధి సోకిన పుష్పగుచ్చం అనగా పూత, కాడ, మొత్తము పిందెలు అన్నీ తెల్లటి బూజు వంటి పదార్థంతో కప్పబడి ఉంటాయి. అదేవిధంగా కొన్ని చోట్ల రసం పీల్చే పురుగుల వల్ల తేనె వంటి పదార్థంతో కప్పబడి ఉంటాయి. దీని మీద మనకు నల్లటి ఫంగస్ అనేది వస్తుంది. కాబట్టి రసం పీల్చే పురుగుల వల్ల అయితే మనకు ఆ మొత్తం పుష్పగుచ్చం అనేది నల్లగా మారిపోయి మసి తెగుల్లాగా తయారవుతుంది. అదే powdery mildew అనగా బూజు తెగుల్లాగా అయితే మొత్తం ఆ పుష్పగుచ్చం మొత్తం బూజులాగా మొత్తం అల్లుకుపోయి పుష్పగుచ్చం మొత్తం క్రమంగా ఆకుపచ్చ, గోధుమ, నలుపు వర్ణంలోకి మారి ఎండిపోతుంది. ఇదొకసారి జాగ్రత్తగా గమనించండి. ఎస్, మామిడిలో ఏ సమయంలో పుష్పగుచ్చం అనేది ఈ వ్యాధి బారిన పడుతుంది, మామిడిలో ఏ సమయంలో మొత్తం ఫ్లవర్ ఇన్ఫ్లోరెసెన్స్ అంతా కలర్ మారుతుంది, జాగ్రత్తగా గమనించండి. ఇక్కడ చూస్తే మనకు బడ్ బ్రేక్ అనగా కొత్త మొగ్గ ఏర్పడే సమయంలోనే ఇనిషియల్ స్టేజ్ అంటాము. నెక్స్ట్ గమనిస్తే మౌస్ ఎయిర్ అనగా ఎలుక చెవుల దశ. మొగ్గ అంతా ఓపెన్ అయ్యి చిన్న చిన్న ఎలుక చెవులు మాదిరిగా కనపడుతూ ఉంటుంది ఆ దశ. నెక్స్ట్ గమనిస్తే గ్రీన్ కలర్, ఎస్, పచ్చ పూత దశ. ఎస్, నెక్స్ట్ చూస్తే రెడ్ కలర్, ఎర్ర పూత దశ. ఎస్, నెక్స్ట్ చూస్తే ఫుల్ బ్లూమ్ అనగా మొత్తం పూతంతా విచ్చుకున్న తర్వాత, అదేవిధంగా ఫ్రూట్ సెట్టింగ్, ఏ విధంగా పిందె అయితే పట్టుకునే సమయంలో, ఇంకా మరీ ముఖ్యంగా పీ సైజ్ అనగా బఠానీ సైజు. సో ఇంతవరకు మనకైతే ఈ పూతను కాపాడుకోవాల్సిన అవసరం అయితే ఉంది. ఎందుకంటే ఇప్పుడు నేను చెప్పిన స్టేజెస్ అన్నీ మనకు పూత రంగు మారి రాలిపోయే అవకాశం అయితే ఉంటుంది. అదొకసారి జాగ్రత్తగా గమనించండి.
ఎస్, ఈ వ్యాధిని ఏ విధంగా కంట్రోల్ చేయాలి అనగా మామిడికి వచ్చిన పూతను ఏ విధంగా కాపాడుకోవాలి, జాగ్రత్తగా గమనించండి. ఇక్కడ మీరు ఏదైతే బెనిఫిషియల్ మైక్రోబ్స్ కానీ లేదా కెమికల్ కంట్రోల్ కానీ లేదా ఆర్గానిక్ కంట్రోల్ కానీ ఏదైనా సరే ఖచ్చితంగా చూడండి, జాగ్రత్తగా గమనించండి. ఫ్లవర్ బడ్ బ్రేక్ అయినప్పటి నుంచి, ఎప్పుడైతే మొగ్గ బయటకు వచ్చినప్పటి నుంచి పీ సైజు అనగా బఠానీ సైజు పిందె ఏర్పడేంత వరకు ఖచ్చితంగా స్ప్రేయింగ్స్ అనేటివి చేయాలి. ఎప్పుడు చేయాలి? ఖచ్చితంగా 7 నుంచి 7 లేదా 14 రోజులు, అంటే వారానికి ఒకసారి కంపల్సరీ స్ప్రే చేసుకోవాలి. జాగ్రత్తగా గమనించండి, ఎవ్రీ వీక్ వారానికి ఒకసారి కంపల్సరీ స్ప్రే చేసుకోవాలి. ఎంతవరకు స్ప్రే చేసుకోవాలి? అంటిల్ పీ సైజ్ ఫ్రూట్, చిన్న బఠానీ సైజు పిందె ఏర్పడేంత వరకు చేసుకోవాలి. ఇక్కడ గమనిస్తే ఫర్టిలైజర్స్, ఎస్, మనకు మామిడిలో పిందె గట్టిగా ఏర్పడడానికి, పట్టుకోవడానికి మరియు ఫ్లవర్ బడ్స్ ఓపెన్ కావడానికి నత్రజని అనేది చాలా ఇంపార్టెంట్. అందుకే నేను చాలామంది రైతులకు యూరియా స్ప్రేయింగ్ అనేది రెఫర్ చేస్తూ ఉంటాను. 13-0-45 కాంబినేషన్లో యూరియాను రెఫర్ చేస్తూ ఉంటాను. అదొకసారి జాగ్రత్తగా గమనించండి. కాబట్టి ఇక్కడ ఫస్ట్ నైట్రోజన్, మళ్ళీ ఫాస్ఫరస్, మళ్ళీ పొటాషియం అని మనం చెప్పొచ్చు. సో ఇప్పుడు కొన్ని ఫార్ములాలు అయితే మీకు చెప్తాను, ఒకసారి జాగ్రత్తగా గమనించండి. ఎస్, జాగ్రత్తగా గమనించండి. ఇక్కడ మనకు బిఫోర్ ఫ్లవరింగ్ అనగా పూతకు ముందే ఫస్ట్ స్ప్రే, ఇంకా మనము పూతకు ముందే చేయాల్సిన ఫస్ట్ స్ప్రే గమనిస్తే wettable sulphur 2 to 3 gram per litre, అందులోకి సిలికా గమ్ మాత్రమే వేసి 1 ml వేసి పిచికారీ చేయించండి. ఓకే, then next చూడండి, then bud break సమయంలో, ఎస్, బడ్ బ్రేక్ సమయంలో మనకు ఈ నల్లి ఏదైతే తామర పురుగు మరియు హోపర్సు, తేనె మంచు పురుగు ఇటువంటివన్నీ లేకుండా, powdery mildew, anthracnose ఇవన్నీ రాకుండా జాగ్రత్తగా గమనించండి. ఇక్కడ మనకు స్ప్రేటులో డైమిథోయేట్, దీన్ని రోగర్ అంటాము, ఇది 2 to 2.5 ml per litre వేయచ్చు. అదేవిధంగా మనకు M45 mancozeb 2 grams per litre, దీంట్లోకి 13-0-45 వేసి పిచికారీ చేయించండి. 13-0-45 5 గ్రాముల నుంచి 10 గ్రాములు వేయచ్చు. ఒక్కసారి జాగ్రత్తగా గమనించండి. ఎస్, జాగ్రత్తగా గమనించండి. మౌస్ ఎయిర్ స్టేజ్ అనగా మొగ్గ అనేది ఏదైతే బడ్ బ్రేక్ అనేది చిన్న ఎలుక చెవులాగా తెరుచుకుని ఉంటుంది, దీన్ని మౌస్ ఎయిర్ స్టేజ్ అంటాం. ఇక్కడ స్ప్రే 3 ఏం చేస్తారు? ప్లానోఫిక్స్ 1 ml వచ్చేసి 4.5 లీటర్ వాటర్లో కలపండి. అదేవిధంగా ఇమిడాక్లోప్రిడ్, దీన్ని కాన్ఫిడార్ అంటాము, 0.5 ml వేయండి. దాంట్లోకి మనకు టాటా సర్ప్లస్ మైక్రో న్యూట్రియన్స్ అనేది 2 ml వేసి పిచికారీ చేయించండి. జాగ్రత్తగా గమనించండి. ఇది మనకు స్ప్రే 3 మూడవ పిచికారి. ఇక నాలుగో పిచికారి చూస్తే గ్రీన్ కలర్ అనగా పచ్చ పూత దశలో నాలుగో పిచికారి. ఇక్కడ గమనించండి, లాన్సర్ గోల్డ్, ఇందులో అసిఫేటు, ఇమిడాక్లోప్రిడ్ రెండు ఉంటాయి. ఏదైతే హోపర్స్ అంటే తేనె మంచు పురుగు అవన్నీ రాకుండా చూస్తాయి. ఇక్కడ లాన్సర్ గోల్డ్ అసిఫేట్ ఇమిడాక్లోప్రిడ్ అనేది ఇది 1.5 to 2 grams వరకు మనం వేసుకోవచ్చు. అదేవిధంగా అంబిషన్ బేయర్, జాగ్రత్తగా గమనించండి, అంబిషన్ బేయర్ అంటే బేయర్ కంపెనీది అంబిషన్, ఇది 2 ml per litre వేయడం వల్ల మనకు ఫ్లవర్ అనేది క్వాలిటీ ఫ్లవర్ అనేది రావడం జరుగుతుంది. ఫ్లవరింగ్ స్టేజ్లో ముఖ్యంగా ఇది చేసుకోవాలి. దీనివల్ల భవిష్యత్తులో పూత పిందె రాలకుండా కూడా ఉంటుంది. అదొకసారి జాగ్రత్తగా గమనించండి.
ఎస్, ఇక ఐదవ స్ప్రే జాగ్రత్తగా గమనించండి. ఇప్పటికి మనకు ఎర్రపూత దశ వచ్చి ఉంటుంది. ఐదవ స్ప్రే ఇక్కడ మనం గమనిస్తే ఇక్కడ మనకు తామర పురుగుల సమస్య ఎక్కువగా ఉంటుంది, త్రిప్స్. దీనికి మనం డెలిగేట్, ఇందులో స్పెనిటోరం ఉంటుంది, డెలిగేట్ 1 ml per litre వేయండి. దాంతోపాటు ఇసాబియన్ 2 ml per litre, అదేవిధంగా బ్యావిస్టన్ కార్బెండిజం అనేది 1 గ్రామ్ పర్ లీటర్ వేసి పిచికారీ చేపించండి. ఎస్, ఇక్కడ చూస్తే మనకు fruit setting, yes, fruit setting స్టేజ్లో ఖచ్చితంగా మనము యూరియా అనేది స్ప్రే చేసుకోవాలి. నత్రజనికి సంబంధించిన ఎక్కువ మొత్తంలో ఇవ్వడం వల్ల ఫ్రూట్ సెట్టింగ్ అనేది అవుతుంది. ఏ కాంబినేషన్లో ఇవ్వాలి జాగ్రత్తగా గమనించండి. ఇక్కడ ఫ్రూట్ సెట్టింగ్ టైంలో అనగా స్ప్రే 6 13-045 మనకు 3 నుంచి 5 గ్రాములు వేసుకోవచ్చు. అదేవిధంగా యూరియా 5 గ్రాములు, అదేవిధంగా జిబ్బరిలిక్ యాసిడ్ 0.001% 1 ml per litre వేసి పిచికారీ చేపించండి ఫ్రూట్ సెట్టింగ్ టైంలో. ఎస్, పిందె బఠానీ సైజులో ఉన్నప్పుడు జాగ్రత్తగా గమనించండి. పీ సైజు ఫ్రూట్ ఇక్కడ మనకు చూడండి, ఒకేసారి 2-3 కాంబినేషన్లో చెప్తాను, జాగ్రత్తగా గమనించండి. ఇక్కడ మనకు ఫార్ములాలో రోకో ఫంగిసైడ్ అయినా తీసుకోవచ్చు, థయోఫినేట్ మిథైల్ 1 గ్రామ్ వేసుకోండి, లేదా సా ఫంగిసైడ్ అయినా తీసుకోవచ్చు, లేదా కవచ్ అయినా తీసుకోవచ్చు. ఈ 3 ఫంగిసైడ్స్లో ఏదో ఒకటి తీసుకోవచ్చు 1 గ్రామ్ పర్ లీటర్తో. అదేవిధంగా F4 formula Tata ట్రేసిల్ తీసుకోండి 2 గ్రామ్ పర్ లీటర్. అదేవిధంగా ల్యాండా థయోమితాక్సిన్ కానీ లేదా టోల్ఫెన్ పైరాడ్ కీఫన్ కానీ ఏదో ఒకటి తీసుకోండి. ల్యాండా థయోమితాక్సిన్ కాంబినేషన్లో అల్లికా అనేది తీసుకుంటే కనుక 0.3 ml per litre వేసుకోండి. అదేవిధంగా టోల్ఫెన్ పైరాడ్ కీఫన్ అనేది తీసుకుంటే 1 ml వేసుకోండి. ఈ విధంగా లాస్ట్ ఈ బఠానీ పిందె సైజులో ఉన్నప్పుడు పిచికారీ చేపించండి. ఎస్, ఇక చివరగా బయోలాజికల్ కంట్రోల్. ఎవరైతే సేంద్రియ వ్యవసాయం చేస్తుంటారో వారి కోసం బయోలాజికల్ కంట్రోల్. ఇక్కడ చూడండి, ఇక్కడ మనకు Pseudomonas fluorescens 2 to 3 ml per litre, అదేవిధంగా Verticillium lecanii 5 ml per litre, Beauveria bassiana, Metarhizium anisopliae. ఇటువంటి మంచి చేసే సూక్ష్మజీవరాశిని ఏ విధంగా అయితే నేను ముందుగా చెప్పినట్లు వారానికి ఒకసారి, వీలైతే 4 డేస్కి ఒకసారైనా స్ప్రే చేస్తూ ఉండాలి. ఈ విధంగా మొగ్గ అనేది ఓపెన్ అయినప్పటి నుంచి అనగా బడ్ బ్రేక్ నుంచి పీ స్టేజ్ వరకు, అంటే చాలా చిన్న బఠానీ సైజ్ ఏర్పడేంత వరకు మనము మార్చి మార్చి స్ప్రే చేసుకుంటూ ఉండాలి. దీనివల్ల మనకు ఏదైతే మామిడిలో సంభవించే పూతకు సంబంధించిన వ్యాధి అనగా బ్రౌన్ కలర్లోకి మారిపోవడం, అనగా anthracnose కానీ, powdery mildew కానీ, లేదా తేనె మంచు పురుగు కానీ ఇటువంటివన్నీ రాకుండా ఉంటాయి. అదొకసారి జాగ్రత్తగా గమనించండి. Thank you.